నకిలీ పత్తి విత్తనాలతో పంట నష్టపోయామంటూ కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు రైతులు పిఠాపురం పాడా కార్యాలయంలో చేసిన ఫిర్యాదుపై జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి జిల్లా వ్యవసాయ అధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో శాస్త్రవేత్తల బృందం విచారణ చేపట్టారు. జిల్లా వ్యవసాయ అధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పత్తి పంటలను శాస్త్రవేత్తల బృందం పరిశీలించింది. గొల్లప్రోలు మండలం చేబ్రోలు, చందుర్తి, తాటిపర్తి గ్రామాలలో శాస్త్రవేత్తలు పర్యటించి మొక్కలు, విత్తనాల శాంపిల్స్ సేకరించారు. నాసిరకం పత్తి విత్తనాలు అమ్మి మోసం చేసిన డీలర్ కంపెనీలపై చర్యలు తీసుకుని నష్టపరిహారం ఇప్పించాలంటూ రైతులు అధికారులను డిమాండ్ చేశారు. నివేదికను జిల్లా కలెక్టర్కు అందిస్తామని శాస్త్రవేత్తలు, రైతులు తెలిపారు. అయితే ప్రతి పంటకు పైపిజేరియం విల్ట్, ఆకుమచ్చ తెగులు, టొబాకో స్ట్రిక్ వైరస్ ఉన్నాయని జిల్లా వ్యవసాయ అధికారి విజయ్ కుమార్ తెలిపారు.
పోయిన నైట్ కూడా వర్షం పడిందండి.
మీటేస్తే ఎదగడిపోతామండి, అలా అలా పెరిగిపోతుంది మొక్క.
కూడా పది రోజులండి అసలు.
ఏమన్నా కత్తి కానీ కోడలు కానీ ఉందా? ఉంటాయండి.
మేము వస్తున్నాం అలా
తిప్పు మొక్కలు
కరెక్ట్గా ఇచ్చేసారు. అలా రెండు మూడు మొక్కలు ఇరవై రోజులు పెట్టి తిరుగుతున్నాం సార్. ఈ వారం వారం కలిపారు. ఇప్పుడు ఇరవై రోజులు పైకి పట్టుకెళ్తాడు చెప్తున్నాను. పట్టుకెళ్ళి దారి ఉందని టైం అయిపోయింది.
మీరు తెలియదాకా
టైం అయిపోయింది.
ఏమొద్దు,
ఏ పనిలోకి వెళ్తే
పంపిస్తున్నారు.
ఇప్పుడు మీ అందరూ ఏ షాపుల దగ్గర కొన్నారో అది ఇతను ఇబ్బంది వచ్చింది అన్నారు. So I will discuss with him. సరైన హామీ ఇస్తున్నా ఇచ్చాడు, లేదా నేను మీరు చెప్పినట్టు ఆ మూడు షాపులు మా మళ్ళీ నాకు రిపోర్ట్ వచ్చేంత వరకు నేను స్టాప్ సేల్ లేకపోతే క్లోజ్గా చేసేస్తాను.
గొల్లప్రోలు మండలంలో కాటన్ మీద గత ఇరవై ఐదో తారీఖున మా సైంటిస్ట్ వచ్చి వెరిఫై చే చేసినప్పుడు కొంత టొబాకో స్ట్రీక్ వైరస్ అలాగనే ఫ్యూజేరియం విల్ట్ రెండు కనపడిన దానికి బట్టి దానికి కంట్రోల్ మెజర్స్ సజెస్ట్ చేయడం జరిగింది. అయితే నిన్న ఆ, గొల్లప్రోల్లో మన రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు ప్లాటినం వెరైటీ వేసినటువంటి దగ్గర ఆ, మొక్కలు చనిపోవటం, ఆ, తర్వాత ఈల్డ్ రాకపోవటం అనేటువంటిది గ- గమనించి ఆ డీలర్ దగ్గర ఆ, ఆందోళన చేయటం అనేది జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని ఆ, నేను గా- ఎందుకు జరుగుతుంది ఏంటి అనేటువంటి విషయాన్ని ఫైండ్ అవుట్ చేయటం కోసం ఆ, ఈరోజు లాం ఫామ్ నుంచి ఆ, కాటన్ బ్రీడరు, అలాగనే పెథాలజిస్టు, ఎంటమాలజిస్టు, అలాగనే మన పెద్దాపురం నుంచి కూడా ఆ, స్టేషన్ హెడ్, అలాగనే డాట్ సైంటిస్ట్, ఐదుగురు సైంటిస్టుల్ని ఈరోజు ఇన్వైట్ చేయటం జరిగింది. మన ఆ, ఆ, కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగనే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆ సైంటిస్ట్ని మనం ఒక తీసుకొచ్చి ఈరోజు రైతు సోదరులందరి సమక్షంలో ఫీల్డ్స్ అన్ని కూడా వెరిఫై చేయటం జరుగుతుంది. గా- ఏ ఏ గ్రామాల్లో ఎటువంటి ఆ, ఆ, తేడా ఉందో అన్ని వెరిఫై చేసిన తర్వాత సైంటిస్ట్ వారి యొక్క రిపోర్ట్లు ల్యాబ్కి తీసుకెళ్ళిన తర్వాత దాని యొక్క రీజన్స్ ఏంటి ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఆ, మన దాని మీద రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన దాన్ని బట్టి ఆ, తదుపరి యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. గ- ఆ, గౌరవ కలెక్టర్ గారికి, అలాగనే డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నివేదించి ఆ, వారు ఇచ్చినటువంటి నివేదికను బట్టి ఆ, తదుపరి చర్యలు తీసుకొని రైతు సోదరులకు న్యాయం చేయడం అనేది జరుగుతుంది.
సార్, నకిలీ విత్తనాలు కొనడం వల్ల మేము ఇలా నష్టపోయామని చెప్పి రైతులు అంటున్నారు.
అంటే నకిలీ విత్తనాలు అనేది ఇప్పుడు మనం నేను నిర్ధారించడానికి వాళ్ళు ల్యాబ్కి వెళ్ళి అవి టెస్ట్ చేయాలి. ఎందుకంటే సీడ్ బోర్నా లేకపోతే సాయిల్ బోర్నా, ఎట్లాగా ఎయిర్ బోర్నా అనేటువంటిది సైంటిస్ట్గా అంటే ఆ, దాంట్లో వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ, దాని మీద మనకి ఆ, నివేదిక ఇస్తారు. ఇచ్చిన దాన్ని బట్టి చర్యలు తీసుకుంటారు.
సార్, గొల్లప్రోలు మండలంలో ఈ పంట ఎన్ని ఎకరాలు దెబ్బతిన్నది పంట ఈ విత్తనాల వల్ల?
ఆ, ఇంకా ఇంకా వెరిఫై చేయాలి నేను.
మూడు వందలు.
అంటే ఇక, ఆ, ఎన్- ఎ- ఎంత సీడ్ ఇచ్చారు ఏంటి అనేటువంటిది, ఎన్ని ఎకరాలు వేసారు అనేటువంటిది. ఆ, ఎంత వచ్చిందమ్మా?
ప్లాటినం ప్లాటినం ఆరు వందల ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎకరాలు గొల్లప్రోలు మండలం.
ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాలుగా ప్లాటినం అంటారు. ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాలు.
ఏ గ్రామాల్లో ఈ ప్రాబ్లం?
అన్ని గ్రామాల్లో సార్, అన్ని గ్రామాలు.
అంటే అన్ని గ్రామ అంటే కాటన్ పండించే ఇక గొల్లప్రోలులో అన్ని గ్రామాల్లో కూడా ఎంతో కొంత ఏరియా ఉంది. ట్వంటీ ఏకర్స్, థర్టీ ఏకర్స్, ఒక దగ్గర వన్ ఫిఫ్టీ ఏకర్స్ అట్లా ఉంది. మొత్తం కలిసి సిక్స్ థర్టీ వన్ ఏకర్స్ ఇది వేసినట్టుంది. అది అందుట్లో ఏ- ఎన్ని బాగున్నాయి, ఎన్ని బాగలేదు అనేటువంటిది తర్వాత కూడా మళ్ళీ డీటెయిల్ వెరిఫికేషన్ కూడా చేస్తాం సైంటిస్ట్ చెప్పిన దాన్ని బట్టి.